వైయస్సార్ యూనివర్సిటీ పేరు మీద నడుస్తున్న ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాల కర్నూలు నగరంలోని నంద్యాల చెక్పోస్ట్ పరిసర ప్రాంతంలో నడుస్తున్న ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాలలో ఒకే చోట క్లాసెస్లు, ఒకే బిల్డింగ్లో బాలబాలికల హాస్టల్ ఉండడంతో విమర్శలకు తావిస్తుంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వైయస్సార్ యూనివర్సిటీ పేరు మీద నడుస్తున్న ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
మనకేం అవసరం లేదు, వేరేది అవసరం లేదు.
అంత మేడమే చూసుకుంటారు, అంత మేడమే. మేము ఎన్నిసార్లు వచ్చినా కూడా అన్నిసార్లు మేడం మేడం దగ్గరికే పంపిస్తారు తప్ప సార్తో మాట్లాడనియరు. జూలైలో జరిగాయండి. జూలై అంటే ఇప్పుడు సప్లీ వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేశారంట సార్ వాళ్ళు. ఇప్పుడు కూడా సప్లీ రాదు లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు.